Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈసారి ఏంటి అంటే రైతులతో పాటు కౌలు రైతులకు కూడా AP రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అనేది పంపిణీ చేస్తుంది. ఏది అయితే కౌలు రైతులకు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ మాత్రమే కౌలు రైతులకు వర్తిస్తుంది. పిఎం కిసాన్ డబ్బులు అయితే కౌలు రైతుకు రాదండి. కౌలు రైతులు అందరూ కూడా పద్నాలుగు వేల రూపాయలు వస్తే సొంత పొలాలు ఉన్నవారికి, అంటే పద్నాలుగు వేల రూపాయలు సొంత పొలాలు ఉన్నవారికి ఒక్కచోట పొలాలు కొని వదిలేసి ఉన్నా కూడా మీకు ఇరవై వేల రూపాయలు మీ బ్యాంకు ఖాతాల్లోనికి AP రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా వేయబోతున్నారు. అయితే దీనికి మీరు ఇప్పటి వరకు అప్లై చేసుకోలేకపోతే దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు సంబంధించినటువంటి సచివాలయంకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఎవ ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసు ఉందో ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి కూడా మీరు సంబంధించినటువంటి స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు ఏంటంటే AP రాష్ట్ర వ్యాప్తంగా AP రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా పిఎం కిసాన్ డబ్బులు ఇప్పటికే మనకి కేంద్ర ప్రభుత్వం అంటే మనకు దశల వారీగా వర్తిస్తుంది. ఇప్పటికీ సంబంధించి రీసెంట్గా మనకు పంతొమ్మిదో విడతకు పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేసింది. ఎవరికి అయితే ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా పంతొమ్మిదో విడతకు సంబంధించి పిఎం కిసాన్కు డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఒకవేళ మీరు అకౌంట్లో పిఎం కిసాన్కు సంబంధించి డబ్బులు పడకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ కూడా మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. ఆ యొక్క Aadhaar card, ration card, passbook కనుక మీకు ఇస్తే దానికి సంబంధించినటువంటి స్టేటస్ వాళ్ళు చెక్ చేసి డబ్బులు పడ్డాయో లేదో కూడా రీసెంట్గా వాళ్ళు చెక్ చేస్తారు. అయితే ప్రస్తుతానికి వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా AP రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్కు సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం అయితే జరిగింది. ఇక దీనికి అయితే మనకు అధికారిక సమ అసెంబ్లీలలో విధు విడుదలకు అయితే ఈ నెల ఇరవై ఐదున బడ్జెట్లో కేటాయించిన కొన్ని శాఖల వ్యాధిగా అమౌంట్ అనేది ఈ బిల్లులు అనేది కూడా ఆమోదం అయితే తెలిపారండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. మరో రెండు రోజుల్లో ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో అన్ని శాఖలు ఒక్కొక్క బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరుగుతుందండి. డబ్బులను ఆమోదించిన తర్వాతనే తర్వాతనే అమలు చేయడానికి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. ఇక దీనికి సంబంధించి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ కేబినెట్ మీటింగ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులను అయితే ఆమోదం అయితే తెలిపిందండి. ఇక ఈ AP రాష్ట్ర ప్రభుత్వం ఇది ఈ పూర్తి స్థాయి బడ్జెట్ను మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇక దీనికి అయితే అధికారిక అసెంబ్లీలో మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. ఇక రీసెంట్గా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ డబ్బులు అనేది రైతులకు ఎదురు చూస్తున్న సమయంలోనే ఈ డబ్బులు వేశారు అని రైతులు ఎదురు చూసే సమయంలో ఎట్టకేలకు ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.